ఫస్ట్ టైం అయితే మా ఫ్రెండ్స్ తోటి మా ఫ్రెండ్ సిస్టర్ మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. కోరాపుట్ ట్రైన్ అయితే ఎక్కుతున్నాం. సో సాలూరులో మ్యారేజ్. సో నేను చిన్న వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా డ్రెస్ అయితే ఇది. మేడమ్స్ వెనకాల వస్తున్నారు. సో వాళ్ళని కూడా సో గో నడిచి వస్తున్నారు మేడమ్స్. సో మేము అందరం కలిపి ఫస్ట్ టైం జర్నీ చేస్తున్నాం, ట్రైన్ జర్నీ. సో చూస్తూ ఉండండి నా వ్లాగ్. బాబోయ్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము ఎక్కే ట్రైన్కు ఏంటో తెలీదు. ఇది మేము ఎక్కే ట్రైన్కో తెలీదు, వేరే ట్రైన్కో తెలీదు. చాలా జనం అయితే ఉన్నారు. అమ్మో మేమైతే రిజర్వేషన్ చేయించుకోలేదు, దగ్గరే కదా అని. సో మాకు ప్లేసులు దొరుకుతాయి లేవో కూడా తెలీదు. సో ఫస్ట్ టైం అయితే నుంచొని జర్నీ చేయాలేమో. అమ్మ బాబోయ్. ట్రైన్ ఇక్కడైతే నుంచున్నాము. సో ఇక్కడ మునక్కాయ అయితే మా ఫ్రెండ్ అంత పొడుగుంది. ఇదెలా ఉన్నట్టుంది నీకన్నా. Thanks అండి. సో ట్రైన్ తెలిసిన తర్వాత ప్యాసింజర్ ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైము. సో మా ఫ్రెండ్ ప్యాసింజర్ అయితే ఎక్కేస్తుంది. ఆవిడ తీసుకెళ్తుందా. సో డైలీ అప్డేట్ మీకు వస్తుంది, చూస్తూనే ఉండండి. మాకు జనరల్ ఎక్కినందుకు న్యాయం అయితే జరిగింది. సువర్ణ న్యాయం అయితే చేసాము. సో మాకు కింద దొరకకపోయినా పైన అయితే ప్లేసులు దొరికాయి.
జ్యోతి జ్యోతి అక్కడైతే కూర్చుంది. సువర్ణ న్యాయం చేసింది అంటున్నాను. సో మా జర్నీ అయితే సాలూరుకి ఇలా స్టార్ట్ అయ్యింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు పెళ్ళి ఎలా జరుగుతుంది అనేది, మా డ్రెస్సులు ఏం చేంజ్ చేసుకుంటాం అనేది మీకు నేను చూపిస్తాను. సో ఇక్కడ నుంచి అయితే మేము జనరల్ మామూలుగా నార్మల్ డ్రెస్సులు అయితే వేసుకుని వెళ్తున్నాము. ధను ఇదిగో నా చెయ్యి, ఇదిగో నా చెయ్యి కనిపిస్తుందా? కమాన్ కమాన్, క్లాప్స్కి రెడీగా ఉండాలి. సుష్మా క్లాప్స్కి రెడీగా ఉండాలి. ఇప్పుడు పైకి ఎక్కాం కదా, ఇప్పుడు పెద్ద టాస్క్ కంప్లీట్ చేస్తుందండి విజయ.
మేడం ఎలా దిగిపోయారు మీరు?
చప్పట్లు చప్పట్లు చప్పట్లు, వెరీ గుడ్. అయితే ఎక్కేసాం కానీ దిగడానికి మా తిప్పలు చూడాలి. దిగుతున్నాము, చాలా కష్టపడ్డాము, చాలా కష్టపడ్డాము దిగడానికి. అమ్మో అంత ఈజీ కాదు. పిల్లలకైతే అన్నీ చెప్తాము ఎక్కేయచ్చు దిగేయచ్చు అని, కానీ దిగడం చాలా కష్టం అని ఇప్పుడు అర్థమైంది. Very good. Train అయితే దిగిపోయాము. సో ఇప్పుడైతే బొబ్బిలి జంక్షన్లో అయితే దిగిపోయాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్, మళ్ళీ బ్యాక్కి ఆటో ఎక్కాలట. సో మేము దిగేసరికి 10:30 అయింది టైము. ఇక్కడ నుంచి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయింది. అమ్మో అనుకున్నంత ఈజీ కాదు ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి దిగడం. సో ఇది ఒక ఎక్స్పీరియన్స్ మాకు. నైస్. అన్నీ చూడాలి కదా. సో ఇది కూడా చూసేసాం ప్యాసింజర్ ట్రైన్. కాకపోతే ఇంకెప్పుడు ప్యాసింజర్ ట్రైన్ ఎక్కకూడదని డిసైడ్ అయిపోయాం. So this is Bobbili junction, Bobbili railway station అండి. వావ్, పెద్దదే ఉంది అంతానే. 2 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఇది 1, అది ఏమో 2, 3 ప్లాట్ఫామ్స్ అనుకుంటా. అది నెక్స్ట్ కూడా ఉంది. బొబ్బిలి రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఇలా అండర్ గ్రౌండ్ అయితే ఉంది. వావ్, చాలా బాగుంది. చీకటిగా ఉంది.
బొర్రా గృహంలాగే ఉంది. మళ్ళీ మనం ఇలాగే వస్తాం అనుకుంటా కదా. సో అండర్ గ్రౌండ్లో నుంచి బయటకు అయితే వచ్చేసాము. బొబ్బిలే ఇది కూడా. సో ఇది బొబ్బుల్ జంక్షన్ అన్నమాట. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫ్లైఓవర్ ఉంది. వెంటనే ఫ్లైఓవర్ అయితే మేము ఎక్కేసాము పైకి. ఇప్పుడు గోటు ఏంటి ఆ ఊరు పేరేంటి? కాదు, మేము వెళ్ళేది
రామభద్రపురం.
రామభద్రపురం.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
అయితే ఆటో డ్రైవ్ చేస్తున్నాను. నన్ను ఆటో డ్రైవర్ చేసేసారు అందరూ కలిపి. సో ఆటో మీద అయితే వెళ్ళిపోతున్నాం. మాకైతే ఒకరు ఆటో దానం చేశారు. అంటే విశాఖపట్నం నుంచి గెస్ట్ వస్తున్నా అని చెప్పేసి దానం చేశారు. సాలూరు అయితే వచ్చేసాము. సో మాకు తను మా ఫ్రెండ్ కార్ అయితే పంపించింది. ఈ కార్లో అయితే వచ్చాము. మాకైతే ఒక రూమ్ అయితే తీసుకున్నారు. ఇది పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు, అదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, వాళ్ళ సిస్టరే కదా. సో
కడుక్కొని టిఫిన్ చేసి చర్చికి వెళ్ళండి.
ఇదే హౌస్.
చేస్తారా? అది మకాలు
Face wash.
రండి, టిఫిన్ చేద్దరు రండి.
సో
కూర్చో. మకాలు కడుక్కొని వచ్చి రెండు బాత్రూమ్లు ఉన్నాయి, రెండు బాత్రూమ్లు ఫ్రెష్ అప్ అయిపోయింది.
ఈ గదిలోనా? ఈ గది జ్యోతి, ఈ గది. సో మాకైతే ఈ గది ఇచ్చారు. రీచ్ అయిపోయాం.
వాక్యం చదివి ఒకరు లోబడి ఉండాలి, ఒకరేమో ప్రేమించాలి.
రూమ్కి వెళ్ళి మేము
ఆ వ్యత్యాసం కాకుండా ముందు మధ్యలో ఉంటుంది 21లో ఎఫెసీ రాసిన పత్రికలో అంటే వారు ఇరువురు కూడా ఒకరికి ఒకరు మరి వారు లోబడి ఉండాలి, ఒకరు గౌరవించుకోవాలని ఇరువురు కూడా. అంటే ప్రేమించేటంతగా మరి లోబడాలి, లోబడేటంతగా ప్రేమించాలి. ఇరువురు సమానంగా ఉండాలన్నమాట. అప్పుడు మరి ఆ దాంపత్య జీవితము మరి సమాజంలో సంఘంలోనే కాకుండా దేవుడి ఎదుట మరి ముఖ్యంగా మరి సంతోషదాయకంగా ఉంటుంది. మరి ఈ సందర్భంగా చాలాసార్లు పెళ్ళి అయిపోయిన తర్వాత నీకు పెళ్ళి అవుతుంది, శ్రమలు వస్తాయి లేదంటే కష్టాలు వస్తాయంటే అది ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉండేదే. ఎందుకంటే ఒక భక్తులు ఇలా అంటూ ఉంటారు, ఒక ప్రసంగి ఇలా అన్నారు సార్ పెళ్లిలో, ఆయన ఏమన్నారంటే ఎప్పుడు టీవీ చూడని ఒక భర్త
చేశాడు కాబట్టి మనము పరలోకానికి వెళ్ళడానికి మార్గం సరళం చేయబడింది. ఒకవేళ ఈ పెళ్లిలో మీరు వచ్చినట్లయితే, ఇంకా యేసు ప్రభువుని మీరు తెలుసుకున్నట్లయితే, ఒక్క చిన్న మాట నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మన మంచి పని శుద్ధుడా, శుద్ధుడా, పరిశుద్ధ ప్రభువా, శుద్ధుడా, శుద్ధుడా, పరిశుద్ధ ప్రభువా, అర్హుడవు, అర్హుడవు, అర్హుడవు.
మహిళ ముందుకు రావాలని మనం చేస్తున్నాం. తర్వాత ముగింపు ప్రార్థన, ప్రభువుని ప్రార్థన, ఆశీర్వాదం, ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన యొక్క వాత్సల్యతను వివరించడానికి మాటలు చాలక ప్రతిసారి కన్నీళ్ళు మాత్రమే నా కళ్ళ నుంచి వస్తాయి. మా బాధ చెప్పకుండా ఏ విషయంలో ఎవరిని ఏమి అనాలని నేను అనుకోలేదు. ఎందుకంటే దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఇంటర్ఫిరెన్స్ లేకుండా ఏ మనిషి కూడా ఏమి చేయలేరు. ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు ఇచ్చిన వాగ్దానం, ఈ లోక తండ్రులు మీకు లేరు, పరలోకపు తండ్రి నేనే మీకు తండ్రిని అని చెప్పాను. ఆ వాగ్దానాన్ని అప్పటి నుంచి కూడా దేవుడు మా లైఫ్లో ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు ప్రతి విషయంలో. మరి ముఖ్యంగా మా చెల్లి వివాహ విషయంకి వచ్చేసరికి ఏ పనులు చేయాలన్నా, ఎటువంటి సమస్యలు పరిష్కరించాలన్నా, మనుషులతో మాట్లాడేటువంటి శైలి కానీ, మనుషులని ఎలా మాట్లాడాలనేటువంటి జ్ఞానం కానీ నాకు లేదు. ప్రతి విషయానికి కూడా మనుషులు దేవుడే ప్రతి ఒక్కరిని కూడా అరేంజ్ చేశారండి. దాన్ని బట్టి దేవుడిని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఇక్కడ చేయడం చాలా కష్టమే సాలూరులో, ఎందుకంటే చాలా
She cries with great joy because her wedding went well. As she was crying and saying this, we all felt like crying too, because ఎవరికైనా ఏడుపు వస్తుంది. సో వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. సో తను రెండో అమ్మాయి, ఇప్పుడు పెళ్ళి అవుతున్న అమ్మాయి మూడో పాప. సో వాళ్ళ ఫాదర్ ఒకటి చనిపోయారు. సో ఆ పెళ్ళి ఇంత గ్రాండ్గా జరిగినందుకు ఆల్మోస్ట్ చాలా ఎమోషనల్ అయ్యింది. పిలిచిన వాళ్ళంతా ఎంత దూరమైనా సరే పెళ్ళికి వచ్చారట. సో అందరికీ చాలా thanks అని తను చెప్తుంది. అందరూ చాలా హెల్ప్ చేశారట. సో మ్యారేజ్ అయ్యే వరకు కూడా దగ్గరుండి అన్నీ చూసుకున్నారట. సో అందరికీ పేరు పేరున ఎవరిని మర్చిపోకుండా చెప్తుంది.
మీరిద్దరూ కూడాను ఇక ముందు నుంచి దేవుడిలో బహు బలంగా వాడబడాలని మా అందరి ఆశ, ఆకాంక్ష. So welcome to our family Kiran. Thank you, thank you one and all. Okay, ఎవరినైనా మర్చిపోతే నన్ను క్షమించండి. ప్రత్యేకించి పాస్టర్ గారికి, సంఘం అంతటికి, పిసిసి వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటున్నాను.
చక్కని ఓట్ ఆఫ్ thanks అందించిన మహిళ సంఘ పక్షాన ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సంఘమంతయు లేచి.
సో మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము వద్దు వద్దు, ఆ వాటర్ బాటిల్ పెట్టి అక్కడ. సో విష్ చేయడానికి అయితే వెళ్తున్నాం.
No, no way.
Praise లాడండి. Please subscribe.
She want photo or video? Video only. Okay.
కొంచెం బ్యాక్ వెళ్ళాలి మేడం గారు. ఓకే, అందరు చూడాలి. రెడీ రెడీ చూడాలి.
They take that.
కంగ్రాచులేషన్స్ అయితే చెప్పేసాము. చెప్పేసి ఇప్పుడైతే మేము లంచ్ చేయడానికి వెళ్తున్నాము. లంచ్ అయితే చర్చ్ నుంచి ఎక్కడో కళ్యాణ మండపం ఉందంట, అక్కడికైతే వెళ్తున్నాము. మీకు చర్చ్ చూపించలేదు కదా, సో అమ్మాయి అబ్బాయి అయితే. సో ఇదే లూథరన్ చర్చ్ సాలూరు. సో ఇప్పుడు రిసెప్షన్ కళ్యాణ మండపంలో జరుగుతుంది. మళ్ళీ ఎక్కడికి? ఓకే. సో మమ్మల్ని మహిత వాళ్ళ హస్బెండ్ అయితే మమ్మల్ని అక్కడికి తీసుకెళ్తున్నారు. సో మేమైతే మాకైతే ఈ కార్ అయితే ఇచ్చారు. సో మహిత వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి ఈ ఈ ఈ రాయల్ ఫుడ్ రెస్టారెంట్లో అయితే ఏర్పాటు చేశారండి లంచ్. లంచ్కి అయితే వెళ్తున్నాం. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఫుడ్ ఏర్పాటు చేశారు. ఏది అసలు సండే స్కూల్ సూపరింటెండెంట్ అసలు రిసీవ్ చేసుకోవాలి కదా మనల్ని. ఇక్కడ రిసెప్షన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఫ్యామిలీస్ కూర్చుంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీ కూర్చుంటారేమో. సో ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే ఇస్తున్నారు. భోజనం అయితే ఇలా ఉంది.
ఒకప్పుడు ఇది చేతులకి తొడిగేవారు, ఇప్పుడు కాళ్ళకి తొడుతున్నారు.
సారు చిన్న కనపడతారని 60 ఏళ్ళు దాటిపోయిందమ్మా. మీరు తొందరగా
మీ బ్రదర్ అనుకుంటున్నారు కదా బావగారు.
అదే కదా, చిన్నపిల్లడు అనుకుంటున్నారు.
అత్త ఎప్పుడు స్టాండ్, ఆ బావ ఎప్పుడు సిట్టింగ్.
అయిందా? సారీ.
ఓకే, మీరు మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
మంచి ఆతిథ్యం ఇచ్చిన ఏం పేరు?
మీ ఆతిథ్యం మీరు ఇచ్చారు.
నిర్మలమ్మ గారికి దేవుడి ఆశీస్సులు మెండుగా ఇవ్వాలి.
టిఫిన్ తినమని మెండుగా ఉండునుగాక.
మళ్ళీ మేము వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఎంతే బాగా రిసీవ్ చేసుకుని ఇంతకన్నా బాగా మంచి బ్రేక్ఫాస్ట్, మంచి మంచి డ్రింక్, మంచి ఫుడ్ టైంకి
ఎంతకంటే ఇంకా బాగా చూసుకుంటాం. ఇంకా దేవుడు చల్ల చూడాలి. డ్రింక్ వచ్చిన వెంటనే ఫస్ట్ తినమన్నారు, ఫస్ట్ తినమన్నారు.
మీకు thank you very much.
సంతోషంగా వెళ్తున్నాం.
Thank you, thank you, thank you very much. ఎంతమందిని రిసీవ్ చేసుకున్నారు.
Thank you, thank you.
కొంచెం ఏమైనా పట్టుకెళ్ళచ్చు కదా ట్రైన్లోకి.
లేదమ్మా.
కాలం నాయనా తండ్రి చక్కగా దరిచేర్చి నాయనా తండ్రి విశాఖ నాయనా తండ్రి ఎండ స్తేమలు తగ్గించి నాయనా సురక్షంగా గృహానికి దరిచేర్చమని, వెళ్ళేదారిలో వచ్చేదారిలో నీ కాపుదల ఉంచమని నాయనా తండ్రి ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభు యేసు రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ మేలు, అపవాది అనంత నాశనం కలుగును కాక.
Praise lord.
సో ఫైనల్లీ మ్యారేజ్ అయితే చాలా చాలా గ్రాండ్గా అయింది. చాలా మంచి రిసీవింగ్ అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచి ఫుడ్ పెట్టారు, తిన్నాము. సో ఇప్పుడు రిటర్న్ జర్నీలో ఉన్నాము. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ నుంచి బొబ్బిలి వెళ్ళాలి, బొబ్బిలి వెళ్ళి అక్కడ ట్రైన్ అయితే ఎక్కాలి. సో ప్లీజ్ వాచ్. ఇంత కష్టపడి తీసాను కదా, లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టేసేయండి. ఏమని పెడతారంటే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని పెట్టండి, ఓకేనా? బాయ్. సో మేమైతే కార్ కోసం వెయిటింగ్, మేమందరం ఇలా కూర్చున్నాం. సో మా అమ్మ పేరు మర్చిపోయాను, నిర్మలమ్మ. సూపర్ రిసీవింగ్, అసలు చాలా బాగా చూసుకున్నారు. బాయ్ అమ్మ. ఫైనల్లీ ఈ టైంకి మేము సింహాచలం గోపాలపట్నం స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. సో ఈ వీడియో అంతా మీకు వస్తుంది, చూసి అందరూ లైక్ ఇచ్చేయండి. బాయ్.